Bheemili నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. Amaravati K one, K two, K three colony, Revallapalem ప్రాంతాల్లో పర్యటించిన ఆయన కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. తాను ఎమ్మెల్యేగా గెలుపొందిన అనంతరం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసినట్లు తెలిపారు. గతంలో ఎలాంటి పని చేయాలన్నా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వచ్చేదని, కానీ జగన్ హయాంలో ఇంటి వద్దకే పాలన తీసుకొచ్చారని గుర్తు చేశారు.
ఈ యొక్క సమస్య తీర్చాలంటే తప్పనిసరిగా ఎమ్మెల్యే గారు.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముందుగా మేడే, ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఈ మేడే శుభాకాంక్షలు. మరి ఆనాడు మావో చెప్పినట్టు ప్రపంచంలో రెండే వర్గాలు, ధనిక వర్గాలు, పేద వర్గాలు. మరి ఈరోజు రాష్ట్రంలో కూడా జరుగుతున్న యుద్ధం ఇదేదో జగన్ గారికి చంద్రబాబు నాయుడుకి జరిగే యుద్ధం కాదు, పేద వర్గాలకి ధనిక వర్గానికి జరుగుతున్న యుద్ధం. పేదవాడు గెలవాలంటే జగన్ గారు గెలవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ అమరావతి కాలనీ ఉంది, ఇక్కడ స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ అన్నీ మరి ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రొవైడ్ చేయడం జరిగింది. అలా వాటర్ ట్యాంక్ కానీ, దాంతోపాటు సచివాలయ ఈ సచివాలయ ఆర్టీసీ బస్సు అంటే ఆర్టీసీ బస్సు కూడా వేయించడం జరిగింది. మరి ఈ సచివాలయ పరిధిలో సుమారు పదిహేను కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవ్వడం జరిగింది. మరి ఈ పదిహేను కోట్లు ఇచ్చినప్పుడు వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి, ప్రాంతం ఏంటి, పార్టీ ఏంటి చూడలేదు. అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా ఈ సంక్షేమ జరిగింది. రెండోది, ఎలాంటి అవినీతి లేకుండా, అంటే ఎలాంటి లంచాలకి తావు లేకుండా ఇవ్వడం జరిగింది. మూడోది ఏంటంటే ఈ వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో నాలుగోది ఏంటంటే, ఇదివరకు గతంలో వీళ్ళ ఆఫీసులు చుట్టూ తిరగాల్సి వచ్చేది. మున్సిపల్ ఆఫీస్ ఎక్కడి నుంచి వెళ్ళాలంటే పదిహేను కిలోమీటర్లు మధురవాడ, కలెక్టర్ ఆఫీస్ వెళ్ళాలి ముప్పై కిలోమీటర్లు. మరి అంత ద్వారా వెళ్ళాల్సిన అవసరం లేదు, నాయకులు చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, నాయకుల రికమెండేషన్ లేదు, ఇవ్వాల్సిన అవసరం లేదు, అలాగే అధికారులు కూడా లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ కలగని సమసమాజం ఏది ఉందో అది ఈరోజు నూటికి నూరు పాళ్ళు చేసి చూపించిన వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఆయనకు మరి ఎక్కడికి వెళ్ళినా ఓటేయాలని డిసైడ్ చేసుకున్నారు. అందుకే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు అపూర్వ స్వాగతం, అక్కడ ఆదరణ చూపిస్తున్నారు. రేపు మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మీ మీడియా ద్వారా భీమిలి నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఇచ్చే రెండు ఓట్లు కూడా భీమిలి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసరావు ఫ్యాన్ గుర్తుకి, అలాగే ఎంపీగా శ్రీమతి బొత్స ఝాన్సీ గారి ఫ్యాన్ గుర్తు రెండు కూడా వేసి ఆశీర్వదించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఈ ఆరో వార్డులో ఇంత ఘనంగా ఇప్పుడు రిక్షా కాలనీ